హలో అందరికీ, welcome back to our channel Ramyatho saradagaa. అందరు ఎట్లా ఫ్రెండ్స్, మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగున్నా. I hope అందరూ కూడా మంచిగా ఉన్నారని అనుకుంటూ ఉన్నాను. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే please do like, share, subscribe for more videos. And ఇంకా మీ అందరితో పాటు నలుగురు పిల్లలతో నా డే ఎట్లా ఉంటుందో షేర్ చేద్దాం అనుకున్నాను. కానీ ఇంకా అది ఎటు నుండి ఎటు పోయిందో నాకే అర్థం కాలేదు. లాస్ట్ వరకు అయితే ఏం వీడియో షూట్ చేసానో చూడండి.
ఏందక్కా మీకు నలుగురు పిల్లలా అంటారేమో, కాదండి, నా పిల్లలిద్దరు, మా చెల్లె పిల్లలిద్దరు. యాక్చువల్గా ఇది దసరా ముందు వీడియో. యాక్చువల్గా అయితే మా చిన్నోడు ఒక్కడే మాతో ఉంటాడు అన్నట్టు, పెద్దోడేమో హాస్టల్ ఉంటాడు. ఇంకా చెల్లె పిల్లలు కూడా వచ్చిల్లు కదా. ఇంకా నలుగురు పిల్లలు, నా ఒక్క ఫోనే కాబట్టి నా దగ్గర ఎక్స్ట్రా ఫోన్ కూడా లేదు. అందుకని ఇంకా వాళ్ళు చూడడానికి కూడా ఇదే ఫోను. నాకు కొంచెం టైం దొరికినప్పుడల్లా వీడియో తీసుకుంటూ ఉన్నా, అందుకని ఇంకా వీడియో ఎడిట్ చేసి పెట్టలేదు, ఇప్పుడైతే పెడుతూ ఉన్నాను.
పిల్లలంతా ఎట్లాగూ
స్కూల్ ఉన్నప్పుడు పొద్దున్నే లేచి రెడీ అయ్యి స్కూల్కి అయితే వెళ్ళిపోతారు కదా. ఇంకా హాలిడేస్ ఉన్నప్పుడే పిల్లలు మంచిగా నిమ్మలంగా ఉంటారు కదా. ఇంకా వాళ్ళు పొద్దున్న లేస్తే కూడా మనం తిడతాం, ఎందుకు లేచినవురా, స్కూల్ ఉన్నప్పుడు లేవ శాత కాదు కానీ స్కూల్ లేనప్పుడు లేచి ఆటలు ఆడతావా అనేసి అయితే తిడుతూ ఉంటాం కదా.
ఇంత పొద్దుగాలనే
ఇంకా పిల్లలు కూడా పడుకొని అనేసి అయితే వాళ్ళని పడుకొని ఇచ్చిన. ఇంకా ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇంకా నేను ఇల్లు ఊడ్చేటప్పటికి 9 o'clock అయిపోయింది అనమాట. ఇంకా వాళ్ళు లేచిన తర్వాతనే నిమ్మలంగా పని చేసుకుందాంలే, ఇంకా ఇదే పని కదా అనేసి అయితే ఒక్కొక్కటిగా మెల్లమెల్లగా పనులన్నీ చేసుకున్నాను.
ఇంకొకన్నాను.
ఈ ఇల్లు ఊడవడం, బోలు తోమడం ఇవన్నీ లేట్గా అయినా కూడా వంట చేయడం మాత్రం టైం చేసి పిల్లలకైతే పెట్టిన. ఇంకా ఇక్కడనైతే పోపన్నం చేస్తూ ఉన్నాను. అండ్ ఇంకా నైట్ అన్నం ఉండే అనమాట, నైట్ ఎవరు తినలేదు. ఇంకా పోపన్నం చేసి నిమ్మకాయ పిండితే కూడా మంచిగా పుల్ల పుల్లగా పిల్లలు ఇష్టంగా తింటారు. అందుకని ఇంకా ఇదైతే చేస్తూ ఉన్నాను.
ఇంకా
మా అమ్మ వాళ్ళ హోటల్ మాకు పక్కనే కాబట్టి ఇంకా పిల్లలైతే పొద్దున లేవలేదు. ఇంకా వీళ్ళు లేవకపోయేసరికి మా అమ్మ వాళ్ళకైతే గిరాకీ అయితే మంచిగానే ఉంటుంది. ఇంకా టైంకి అయితే మాకు టిఫిన్ దొరకలేదనమాట. ఒక్కొక్క రోజు అయితే మా పెద్దోడు పోయి తీసుకొచ్చేటోడు పొద్దున లేచినప్పుడు. ఇంకా లేవనప్పుడు అయితే ఇంట్లోనే ఏదో ఒకటి చేసుకొని పిల్లలు మేము తినేటోళ్ళము.
పోపు రైస్ ప్రాసెస్ ఎట్లా అంటే ఫస్ట్ అయితే అన్నాన్ని
మంచిగా ఉండలు లేకుండా కలుపుకొని అందులో ఉప్పు, కారం, ధనియాల పొడి వేసి కలిపి అయితే పక్కన పెట్టుకోవాలి. ఇంకా గ్యాస్ పైన ఒక గిన్నె పెట్టి అందులో ఆయిల్ వేసి అది హీట్ అయిన తర్వాత మనం కోడిగుడ్లు వేసుకోవాలనుకుంటే 2-3 కోడిగుడ్లు కొట్టిపోసి మంచిగా అవి కాలిన తర్వాత అందులోనే పచ్చిమిర్చి కొంచెం ఇంకా ఉల్లిగడ్డ కూడా వేసి ఫ్రై అయిన తర్వాత పసుపు, అల్లం ఎల్లిగడ్డ వేసి మంచిగా అది కూడా ఫ్రై అయిన తర్వాత కలిపిన అన్నాన్ని అందులో అయితే వేసుకోవాలి. ఇంకా అది మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 నిమ్మకాయలు అయితే పిండుకున్నాం అనుకోండి. నిమ్మకాయలు పిండిన తర్వాత ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి మంచిగా ఫ్రై అయ్యనిస్తే సూపర్ టేస్టీగా ఉంటుంది.
ఇక ఇక్కడనైతే పిల్లలకైతే జుట్లు వేస్తూ ఉన్నాను. వాళ్ళకి ఎన్నిసార్లు వేసినా కూడా చిన్న జుట్లు కాబట్టి ఖరాబ్ చేసుకుంటూనే ఉన్నారు.
నీ జుట్టు ఏడున్నదిరా?
ఇక్కడ.
మరి ఏది అంటాను? కనబడతలేదా? మెల్లగానే వేస్తున్నా చిన్నారి. నీకు రోజుకి ఎన్నిసార్లు వేయాలి జుట్టు?
మరి ఒక్కసారి ఎత్తే గిట్ల గిట్ల ఎత్తాను ఏం జుట్టు? నిన్న రెండు సార్లు వేసిన కదా. గడు చూడు, ఫోన్ సైడ్ చూడు. హాయ్ ఫ్రెండ్స్ అను. How are you friends Anu. How are you friends? How are you friends? బాగున్నారా? ఇగో మా చిన్నారి చూసిల్లా ఎంత క్యూట్గా ఉందో. ఒక పాట పాడరా చిన్నారి. నేను మా పెద్దమ్మ ఇంటికి వచ్చిన ఫ్రెండ్స్ అని చెప్పు. ఫోన్ చూసి చెప్పు.
చిన్న గిజ్జుడు.
ఆగు. మా పెద్దమ్మల ఇంటికి వచ్చిన ఫ్రెండ్స్ అని. ఫ్రెండ్స్, నేను ఎట్లున్నా ఫ్రెండ్స్? క్యూట్గా ఉన్నానా అను.
ఎట్లా క్యూట్ ఉన్నా?
అడుగు, నేను క్యూట్గా ఉన్నానా ఫ్రెండ్స్ అను. చిన్నారి.
చిన్న.
చిన్నారి పొన్నారి కిట్టన్న.
కొట్ట.
ఒక పాట పాడన్నా. చిన్నారి పొన్నారి కిట్టయ్య, నిన్నెవ్వరు కొట్టారయ్యా, అమ్మ నన్ను తొత్తింది బాబు.
నువ్వు చిన్నది బరు నువ్వేనా?
నువ్వు ఒర్రకాగు.
బరు.
అమ్మ నన్ను తొత్తింది బాబు అనురా చిన్నారి అను.
నువ్వను.
నేను అన్న కదా, నువ్వు అను.
మరను.
అమ్మ నన్ను తొత్తింది బాబు. మా చిన్నారి లబ్బర్ కనబడతలేదు ఫ్రెండ్స్, కనబడింది ఫ్రెండ్స్, చూసిల్లా? చిన్నారి, నీ పేరేం పేర్రా?
నా పేరు ఆద్య.
అవునా? మరి చిన్నారని ఎందుకు అంటారా?
చిన్నారి.
ఆ.
ఆదాని చెప్పడాక ఆద్య.
ఆ?
చిన్నారి ఆద్య, ఆద్యశ్రీ.
లే, అక్కకి ఎత్త జుట్టి లే.
అక్క, పెద్దమ్మ.
ఆ. చెప్పు చెప్పు చిన్నారి.
మమ్మీ బాగా ఒకటి.
మమ్మీ, అమ్మ నన్ను తొత్తింది బాబు. అమ్మ నన్ను తొత్తింది బాబు.
ఇంకా ఇక్కడ పిల్లలకు జుట్లు వేసుకుంటూ వాళ్ళతో మంచిగా మాట్లాడుకుంటూ మంచి హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. నాకు ఇద్దరు అబ్బాయిలే కాబట్టి వాళ్ళకు జుట్లు వేయడం ఏముండదు, జస్ట్ స్నానం చేసుకొని డ్రెస్ వేసుకొని వెళ్ళడమే స్కూల్కి పోయినా ఎటు పోయినా కూడా. ఇంకా ఆడపిల్లలు ఉంటే ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది కదా. అండ్ ఇంకా మగపిల్లలు అయితే ఇంట్లో అస్సలు ఉండరు. ఆడపిల్లలు ఉన్నారనుకోండి ఎప్పుడు అమ్మ తోక పట్టుకునే తిరుగుతూ ఉంటారు కదా. ఇంకా మా చెల్లె పిల్లలు ఉన్నన్ని రోజులైతే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఎప్పుడు పెద్దమ్మ పెద్దమ్మ అనుకుంటూ నా తోక పట్టుకొనే తిరిగిళ్ళు.
సో అదనమాట. ఇంకా ఆడపిల్లలు ఉంటే అట్లా ఉంటుంది. అండ్ ఇంకా ఇక్కడనైతే మా ఆయన ఏదో దేని గురించో బయట నుండి పిలుస్తూ ఉన్నాడు అన్నట్టు రమ్య అని. ఇంకా ఆ టాపిక్ అయితే మాట్లాడుకుంటూ ఉన్నాము మీ ఇద్దరు. అండ్ మీకు ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేసినట్టయితే చిన్న పాప ఎంత క్యూట్గా ఎన్ని మాటలు మాట్లాడుతుందో కదా. ఈ పెద్ద ఆమె అయితే కొంచెం సైలెంట్గా ఉంటుంది అన్నట్టు, ఏదైనా ఫోన్ అయినా చూసుకుంటా ఉంటే ఇంకా దాంతోనే ఉంటుంది. ఈ చిన్న ఆమెకైతే ఎవరైనా మనుషులు ఉన్నారనుకోండి, ఇక వాళ్ళతో మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూనే ఉంటుంది.
ఒకసారి అయిపోయింది ఫ్రెండ్స్. సాయంత్రం వరకు ఎన్నిసార్లు జుట్లు ఎత్తాడో మీరే చూడండి.
కొట్టింది బావను.
అమ్మ నన్ను తొత్తింది బాబు. నువ్వనరా చిన్నారి? అమ్మ నన్ను తొత్తింది బాబు.
ఎక్కువ చింతపలకాయలు చలికాలంలో వస్తాయి కదా ఫ్రెండ్స్, ఈసారి అయితే వర్షాకాలంలో వచ్చినాయి. ఇంకా వర్షాలు బాగా పడేటప్పటికి చింతపలకాయలు కూడా బాగా కాసినాయి కదా. ఈసారి అయితే మేము ఫుల్ చింతపలకాయలు తిన్నాం అన్నట్టు. అండ్ ఇంకా చింతపలకాయలు తింటే దగ్గులు, జలుబులు, జ్వరాలు కదా అవన్నీ కూడా వస్తుంటాయి కదా. ఇంక ఇంతవరకు అయితే రాలేదు, ఫ్యూచర్లో వస్తుందేమో కంపల్సరీ చూడాలి.
సో ఇక ఇవన్నీ చూసి ఇలా ఎంత బాగున్నాయో. అండ్ అయితే మా ఇంటి పాత ఇంటి దగ్గర ఉన్నప్పుడు చెట్టు ఉండేది ఒకటి, కాకపోతే ఇల్లు కడతాను కాబట్టి దాన్ని తీసేసినాం. ఇంకా దొరుకుతాయో దొరకాయో అనుకున్నాం, కానీ మా ఆయన అయితే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికాడ తీసుకొచ్చిండు. ఎన్ని ఉన్నాయి చూసిల్లా. ఇంకొక చిన్నారి చూపెట్టి ఎట్లా తింటాను అటు చూడరా చిన్నారి, ఎట్లుంది చెప్పు. చూడు చూడే బొడ్డి. సో ఇక ఇల్లు చూసిల్లా, ఇల్లు ఎట్లా చేసిల్లో. నేను యాక్చువల్గా అయితే పోపన్నం చేసిన కదా, ఇక ఆ పోపన్నం తినేటిది అయితే మీకు చూపెడదాం అనుకున్నా, కానీ కొత్త ఇంటికాడ పైన ఇట్లా పిట్టగోడ అంటారు కదా స్లాబ్కి, అదైతే కడతాళ్ళు అన్నట్టు. సో ఇంకా దానికోసం అయితే కొన్ని ఇటుకలు పైకి మేయడానికి మేమైతే పోయినాం. ఇక దానివల్ల ఫుల్ ఆకలి అయింది, అందుకే ఇక నేను తిన్నా, నాకంటే ముందు పిల్లలు కూడా తిన్నారు, అందుకే అదైతే చూపెట్టలేదు. అండ్ మీలో ఎంతమందికి సీతాఫలాలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఇవి కొన్ని అయితే ఇక మా చెల్లె వీడియో చూసింది అనుకో, ఇంక ఇవాళ అయితే రాలేదు, ఇవి రేపటి వరకు ఉంటాయా? అస్సలు ఉండవు, ఎందుకంటే వీళ్ళ ప్రాణం అంతా ఇళ్ళనే ఉంటుంది పిల్లలది. ఇక సో అందుకనేసి ఇంకా కొన్ని అయితే ఇవి ఉన్నాయి పండని, ఇవి అయితే మా చెల్లె. ఇప్పుడైతే 4 o'clock అవుతుంది, ఇప్పటికే నా పని అయితే తీరింది అన్నట్టు. సో ఇంకా ఈ గ్యాప్ లో అయితే పొద్దున మేమైతే ఇల్లు కడుతున్నాం కదా, దానికోసం కిందున్న ఇటుకలన్నీ పైకి అయితే ఎక్కిచ్చినాం బాల్కనీ కోసం.
ఆట
సో ఇంకా పనులకు కూడా చాయ్ పెట్టినా అన్నట్టు.
నా కూడా పట్టు.
నీకు కూడా
చూసిల్లా మాకు కూడా పెట్టు ఛాయ్. ఎన్ని మాటలు, దాని మాటలు చల్లగుండా. నీకు మాటలు ఎక్కడ నేర్చుకున్నావంటే నేను అమ్మ కడుపులో ఉన్నప్పుడే నేర్చుకున్నా అంటది. అసలు అట్లా మాట్లాడేటోళ్ళమా మనం చిన్నగా ఉన్నప్పుడు చెప్పండి. ఆమెకైతే అన్ని మాటలు వస్తాయి. సో ఇంకా ఇక్కడ ఛాయ్ పెడుతున్నాను కదా, మా పనోళ్ళు అయితే మేము కాంట్రాక్ట్కి ఇచ్చినాం కాబట్టి ఇంకా ఆడ కొంచెం ఆడ కొంచెం కట్టుకుంటా వస్తారు అన్నట్టు. ఇంకా వాళ్ళు ఒక 10 మెంబర్స్ వరకు వస్తారు. సో అందువల్ల ఏమవుతుందంటే మాకు ఒక హాఫ్ డే అట్లా చేస్తారు అంతే. ఇంకా వాళ్ళు పొద్దునంతా ఎక్కడో చేసేస్తారు పని, మా దగ్గరికి వచ్చిన తర్వాతనే ఇంకా ఛాయ్ పెట్టమనేసి అయితే అడుగుతూ ఉంటారు అన్నట్టు.
ఏం చేస్తానవురా?
మీరు
ఇది మస్తు తింటానా?
గల్ల ముంచుకొని తిన్, గట్టిగా మాట్లాడమ్మా. ఎలా ముంచుకొని తింటానవమ్మా?
చాలా.
ఛాయ తాగద్దు, చిన్నపిల్లలు ఛాయ తాగద్దు, మంచిది కాదు. పాలు తాగాలి, పాలు. తెచ్చా?
తెలియదు.
అందుకే చెప్తానా మరి, తాగు, పాలు తావాలి, ఓకేనా? చాయ్ తాగుతాను అమ్మా?
బిస్కెట్ తిను.
నాకొద్దు, నువ్వు తిను.
వద్దు మషూన్యవా?
షూను అంటే? షూన్ అంటే?
చూను.
షూన్ అంటే ఏంటిదిరా?
అమ్మ.
శంష.
షంషే.
Spoon spoon.
షూను షూను పెద్దమ్మ షూను ఇయ్యవా? షూను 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 షూన్ ఎందుకే కదా? ఏది షూనే ఎట్లా తినాలి? మస్తు అని చెప్పు.
పోతున్నది.
ఏ నువ్వు తిను, ఏమవుతుంది? నేను తిన్నా, నువ్వు తినవా? ఇది ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, తినా. ఇంకా ఇంక చూడు. ఏ దొంగ పిల్ల, నువ్వు చక్కెర కొడివి. నీకు జుట్టు ఎన్నిసార్లు వేయాలి? రోజుకు 2 సార్లు వేసిన, మళ్ళీ గట్టిన చేసుకున్నావు జుట్టు.
సో ఇంకా ఫైనల్గా ఇదన్నమాట వీడియో. నలుగురు పిల్లలతో నేను ఎట్లా ఉంటాను, వాళ్ళు డే అంతా ఎట్లా చేస్తారో మీకైతే చూపెడదాం అనుకున్నాను. బట్ ఇంకా ఇల్లు వర్క్లో పడి సో వీడియో అయితే ఇట్లా కన్ఫ్యూజ్ అయిపోయిందనమాట. అండ్ ఇంకా ఇక్కడ పెద్ద ఆమెనైతే మా చిన్నోడు చూపెడతాండు వీడియోలో. ఆమె కొన్నిసార్లు ఇష్టపడుతుంది, కొన్నిసార్లు అయితే ఇష్టపడదు. సో ఇదనమాట వీడియో. నచ్చితే మాత్రం like and subscribe, follow for more video.